సామాన్య భక్తులకు పెద్దపీట వేస్తూ తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం భక్తులకు కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది అని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ తెలిపారు. ఈ మేరకు కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో తిరుమలలో భక్తులు అనేక ఇబ్బందులు పడేవారని, కూటమి వచ్చాక సామాన్యులకు ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకుని మరి ఈరోజు ఇక్కడ పరిస్థితులు, వాతావరణం చూస్తుంటే కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయకత్వంలో మార్పు అన్నది స్పష్టంగా కనపడతా ఉంది. అదేవిధంగా అధికారులు, చైర్మన్ గారు అందరూ కూడా మార్పులో భాగస్వాములు. ఈరోజు ప్రతి సామాన్య భక్తుడికి కూడా దర్శన భాగ్యం త్వరితగతిన చేసే విధంగా మరి చేయడం చాలా అదృష్టం. సామాన్యులకి పెద్దపీటేసిన ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం తెలియజేస్తూ మరి స్వామివారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని, రాజధాని త్వరగా నిర్మాణం అవ్వాలని, అదేవిధంగా మా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది.